ఈ మధ్య కాలంలో మలయాళ సినిమాలు విడుదలై మంచి సక్సెస్ని అందుకొని మలయాళ సినిమా ఇండస్ట్రీ రేంజ్ని అమాంతం పెంచేశాయని చెప్పుకోవాలి. అయితే ఈ సినిమాల కలెక్షన్లు తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. mollywood ఇండస్ట్రీ నుంచి గత కొంతకాలంగా కంటెంట్ బేస్డ్ బెస్ట్ మూవీస్ ఎక్కువగా వస్తున్నాయి. మలయాళ ఇండస్ట్రీలో 4 సినిమాలతోనే 500 కోట్లకు పైగా గ్రాస్ని దాటించేశాయంటే ఆశ్చర్యపడనవసరం లేదు. మంజుమల్ బాయ్స్ మూవీ ఇప్పటికీ 230 కోట్లు దాటేసి టాప్ 1 వైపు పరుగులు పెడుతుంది. అలానే తెలుగు వర్షన్లు కూడా ఫైనల్ రన్ కలిపితే మ్యాజిక్ ఫిగర్ సాధ్యమేనని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఈ సినిమా కంటే ముందుగా విడుదలైన ప్రేమలు మూవీ కూడా చిన్న సినిమాగా విడుదలై ఈ సినిమా 150 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. అలానే తెలుగు వర్షన్ కూడా 18 కోట్ల మార్కును అందుకుంది. ఇక అలానే పృథ్వీరాజ్ సుకుమారన్ నటించిన the goat life అడు జీవితం కూడా విజయవంతంగా 100 కోట్ల క్లబ్లోకి చేరిపోయింది. ఇక అలానే మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన భ్రమయుగం సినిమాకు కూడా కేరళలో బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు. tollywood లో ఫ్లాప్ అయినా కూడా వరల్డ్ వైడ్గా ఈ మూవీ 60 కోట్ల వరకు కలెక్షన్లు రాబట్టింది. ఇవన్నీ కలుపుకుంటే ఈ 4 సినిమాలే మలయాళ ఇండస్ట్రీకి 500 కోట్ల వరకు కలెక్షన్లు రాబట్టి malayalam industry రేంజ్ని పెంచేశాయనే చెప్పాలి. మరోపక్క కేవలం హనుమాన్ మూవీని 330 కోట్ల వరకు కలెక్షన్లు రాబట్టి ఒక్క సినిమానే ఈ 4 సినిమాలకు సరిపడా పోటీ ఇచ్చిందంటంలో ఆశ్చర్యమే లేదు.